మామ అందరికీ నమస్తే, welcome to ముఠా ముచ్చట్లు. అయితే ఇప్పుడు చెప్పుకోయే విషయం ఏంటంటే, మనము ఆల్రెడీ నిన్న రెబల్ స్టార్ గారి సినిమా చూసినాం. అది అటు ఇటు మిక్స్డ్ టాక్ వస్తుంది, బట్ ఎనీవేస్ హిట్ సినిమానే. అయితే ఇప్పుడు మనం చెప్పాల్సింది ఏంటంటే ManaShankaraVaraprasad గారి గురించి మనం మాట్లాడాలి. అరే సినిమానే రిలీజ్ కాలేదు కదా, ఇంకా ఏం మాట్లాడతారా ManaShankaraVaraprasad గురించి అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఆ డౌట్ ఏంటంటే, ఫస్ట్ మనం అసలుకి సినిమా ఎలా ఉండబోతుంది, ఏంది కథ, అసలు వెంకటేష్ గారి క్యారెక్టర్ ఏంది, ఆయన ఎప్పుడు వస్తాడు, నయనతార గారు ఎలా చేశారు, ఇదంతా మనం మాట్లాడుకునే ముందు మీకు వీడియో నచ్చితే ఈ వీడియోని షేర్ చేయండి, మన ఫ్యామిలీస్కి వాళ్ళకి వీళ్ళకి అందరికీ షేర్ చేయండి. అలాగే జస్ట్ చిన్న లైక్ కొట్టండి చాలు, అంతకంటే మించి సబ్స్క్రైబ్ చేసుకోమని నేను అడగను. ఎందుకంటే మీకు వీడియో నచ్చితే ఆటోమేటిక్గా మీరే సబ్స్క్రైబ్ చేసుకుంటారు కాబట్టి నేను సబ్స్క్రైబ్ చేసుకోండి అని నేను అడగను. ఓకే డన్, లైక్ కొట్టారు కదా, వీడియోలోకి వెళ్దాము, డన్. అయితే ఇప్పుడు మనం ఫస్ట్ ముగ్గురు గురించి మాట్లాడుకోవాలి. ఒకటి మెగాస్టార్ చిరంజీవి గారి గురించి, ఇంకొకటి మ్యూజిక్ గురించి, ఇంకొకటి అనిల్ రావిపూడి గురించి, అలాగే next one and only Victory Venkatesh గారి గురించి. అయితే ఫస్ట్ మన మ్యూజిక్ గురించి మాట్లాడుకుందాం. మామ నేను ఫస్ట్ సాంగ్స్ విన్నప్పుడు ఏందిరా ఈ సాంగ్స్ ఇట్లా ఉన్నాయి, మీసాల పిల్ల ఏంది, శశిరేఖ ఏంది, ఇవన్నీ ఏందిరా ఇట్లా ఉన్నాయని చాలాసార్లు నాకు డౌట్ అయితే వచ్చింది మామ. ఆ డౌట్ అంతా క్లారిఫై చేసుకోనికి ఒకసారి నేను ఇయర్ ఫోన్స్లో ఇయర్ ఫోన్స్లో సాంగ్స్ విన్నా. నాకు ఆ సాంగ్స్ విన్నప్పుడు ఏమైందంటే, అరే ఏందిరా ఇంత మంచి సాంగ్స్ ఉన్నాయి అసలుకి, నిజం చెప్తాను, లిటరల్గా చెప్తున్నా భయ్యా, ఈ సాంగ్స్ ఎప్పుడైనా సరే థియేటర్లో వింటే ఆ బేస్కు ఎనభై ఏళ్ళ ముసలోడు గిట్ట లేచి డ్యాన్స్ చేస్తాడు, అలా ఉంటాయి సాంగ్స్ మాత్రం. నాకైతే మ్యూజిక్ పిచ్చి పిచ్చిగా నచ్చింది, మీకైనా నచ్చింది కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏంది మామ, దాని కథ ఏందని మీకు డౌట్ రావచ్చు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మామ మన రౌడీ అల్లుడు సినిమా నుంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్లు తీసుకున్నాడు భీమ్స్. భీమ్స్ నీకు నిజం చెప్తున్నా, హ్యాట్సప్ బ్రో, hats off. అయితే నెక్స్ట్ డైరెక్షన్. ఈ డైరెక్షన్ రావిపూడి నాకు ఎందుకో గట్టిగా నమ్మకం ఉంది. కాకపోతే ఈయనది ఎప్పుడు మాట్లాడతా అంటే నేను సినిమా రిలీజ్ అయిన తర్వాత నేను మాట్లాడతా, ఇప్పుడు నేనేం మాట్లాడదలుచుకోలేదు. ఓకేనా, మంచిగానే తీసుంటాడు అని నా ఫీలింగ్, గట్టి ఫీలింగ్ అయితే ఉంది, తీస్తాడు గిట్ట. ఓకే చూద్దాం. అయితే నెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సింది విక్టరీ వెంకటేష్ గారి గురించి. విక్టరీ వెంకటేష్ గారికి నిజం చెప్తున్నా, మెగా ఫ్యాన్స్ అందరూ ఎన్నిసార్లు thank you చెప్పినా సరిపోదు. ఎందుకంటే ఆయన వచ్చిన ఒక థర్టీ మినిట్స్ సినిమా వేరే లెవెల్లో ఉంటుంది సినిమా. అది నాకు అందుతున్న వార్త. మరి మీరేమనుకుంటారు, విక్టరీ వెంకటేష్ గారు ఎలా చేశారు అనేది కింద కామెంట్ చేయండి. అయితే నెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సింది నయనతార గారి గురించి. నయనతార గారు నిజంగా చెప్పాలంటే ఈ సినిమాలో చాలా అంటే చాలా గ్లామర్గా కనిపించారు. నాకైతే ఎస్పెషల్లీ నాకైతే చాలా అంటే చాలా గ్లామర్గా కనిపించారు ఈ సినిమాలో. నెక్స్ట్ మనం సినిమా ఏంది కథ ఏంది మొత్తం రివ్యూ వచ్చిన తర్వాత రేపు నైట్ మనకు రివ్యూ మొత్తం ఫుల్ రివ్యూ వచ్చేస్తుంది. ఆ లోపు మీకు మొత్తం రివ్యూ తీసుకొచ్చి మీ ముందు పెట్టేస్తా, ఓకేనా. మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you, thank you so much. నా వీడియోలు మీ వరకు చేరుతున్నాయంటే మీరిచ్చే ఒక్క లైక్ ఎంతో మంది చూస్తారు కాబట్టి దయచేసి జస్ట్ లైక్ కొట్టండి. Thank you, thank you so much. కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సినిమా ఎట్లా ఉంటుంది ఏందనేది మీ గిట్ట అసలు వెంకటేష్ గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు, మెగా ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు, ఒకసారి కింద కామెంట్ చేయండి. మా మర్చిపోకుండా జస్ట్ చిన్న లైక్ చేయండి చాలు. Okay, this is Muta Mestri signing off.